యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. అక్రమ విస్తరణ చేత అంత్యదినంలో అనేక మంది ప్రేమ చల్లారని దేవుని వాక్యం చూస్తున్నాం. అది అనుగ్రహ అనురాగరహితులను కూడా దేవుని వాక్యం చూస్తున్నాం. మరి ప్రేమ ఆప్యాయతలు కోల్పోతున్నారు. ఎక్కడ కూడా బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరి మధ్య కూడా ప్రేమ ఆప్యాయతలు ఉండటం లేదు. పూర్తిగా మరి వ్యాపార బుద్ధితో కమర్షియల్ మైండ్తో ఉంటున్నారు. మరి అది ఒకటే కాదు, దేవుని వాక్యం ఇంకొక ఇంకొక మాట కూడా చూస్తున్నాం, స్వార్థపరులై ఉంటారని చెప్తున్నారు. కాబట్టి మనుషులు ఎక్కడ చూసినా స్వార్థం కనిపిస్తుంది. మరి ఎవరికి ఏదైనా అనారోగ్యమున్నా కూడా వెళ్ళి పరామర్శించడానికి కూడా వాళ్ళు వాళ్ళు స్వార్థము, తర్వాత వ్యాపార బుద్ధి, వాళ్ళు లెక్కలు వేసుకుంటారు. వెళ్ళి చూస్తే ఎంత ఖర్చు అవుతుంది, నాకు ఏం ప్రయోజనం వస్తుంది అనే విధంగా ఈ రోజుల్లో మనుషులు తయారయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని అటువంటి వ్యాపార బుద్ధి, కమర్షియల్ మైండ్ ఉంటే కనుక మీరు పరలోక రాజ్యంలో చేరుకోలేరు. దేవుని యొక్క ప్రేమతో మీరు నింపబడినప్పుడే మరి పరలోక రాజ్యానికి చేరుకోగలుగుతారు. దేవుని ప్రేమ మీలో లేకపోయినట్లయితే కనుక మీరు ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో పరలోక రాజ్యాన్ని, పరిశుద్ధ పట్టాన్ని మీరు ఎంత మాత్రం కూడా స్వతంత్రించుకోరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క ప్రేమతో నింపబడాలి. దేవుని యొక్క ప్రేమతో నింపబడాలంటే మీరు పరిశుద్ధాత్మ మరి సహ పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసించినప్పుడు మాత్రమే దేవుని యొక్క ప్రేమ మీలో ఉంటుంది. లేని లేని పక్షంలో మరి మీలో దేవుని యొక్క ప్రేమ ఉండదు. చాలామంది అనుకుంటారు నేను భక్తిగానే ఉన్నాను అనుకుంటారు, కానీ మరి ఆ భక్తి ఎంతవరకు పనిచేస్తుందో నాకే తెలియదు. కానీ భక్తిగా ఉంటున్నాను అనుకుని చాలామంది వాళ్ళు వాళ్ళు పరిశీలించుకోలేరు. నేను చాలా భక్తి పరుని అనుకుంటారు, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోలేరు. కానీ బయట చూసే వ్యక్తులకు మాత్రం వారి తప్పులన్నీ కూడా కనిపిస్తుంటాయి. మనకు మనం దేవుని దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు పరిశీ పరిశీలించుకుంటే మరి నాలో మీ దేవుని యొక్క ప్రేమ కొదువైందా, నాలో మరి క్షమించే స్వభావం కరువైందా, ఏమి కరువైందని ప్రతిదినం కూడా మనం పరిశీలించుకోవాలి. లేని పక్షంలో మరి మీకు మీరే మోసపోతారు. నేను భక్తిగా ఉన్నాను అనుకుంటారు, మరి దేవుని రాకడ వస్తే ఇక్కడ విడిచిపెట్టబడతారు. ప్రతి దినము ప్రతి క్షణం కూడా దేవునిలో మనం పరిశీలించుకుని పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. బుద్ధిగల కన్యకలు ఏ విధంగా మరి దేవుని కొరకు మరి కనిపెడుతూ వచ్చినారు, మరి జాగ్రత్తగా మరి దేవుని కొరకు కనిపెడుతూ వచ్చినారు, ఓపికగా శ్రద్ధగా కనిపెడుతూ వచ్చినారు. అంతేకాకుండా వాళ్ళు మరి ముందుగానే మరి డ్యూటీలకు కావాల్సిన ఆ నూనెను కూడా ముందుగానే సిద్ధపరచుకుని ఉన్నారు. బుద్ధి లేని కన్యకలు అయితే ఆ విధంగా నూనె సిద్ధపరచుకోలేదు. చివరికి వాళ్ళ నూనె వీళ్ళ దగ్గర దొరుకుతుందేమో అడుగుతారు. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకొని చూసినట్లయితే చివరి దాకా అంత్యం వరకు సహించడం రక్షించబడిన దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి అంత్యం వరకు మనం సహించాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన క్షమిస్తాడు, రక్షిస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. బుద్ధిగల కన్యకలు మీరు చూడండి, ఒక్కసారి జాగ్రత్త చూడండి, వాళ్ళకి ఎంత ముందు జాగ్రత్తగా ఉన్నారు. అదేవిధంగా దేవుడు రాకడ రాబోతుందని అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ముందు జాగ్రత్తగా మరి జాగ్రత్తగా ప్రార్థనలో ఉంటూ భక్తిలో ఉంటూ ఉండాలి. ఇంకా ఎప్పుడో వస్తుంది, అప్పుడు వచ్చినాక చూసుకుందాంలే, మరి దొంగల్లో ఇద్దరు దొంగలు ఒక దొంగ దేవుడు మార్చేసాడు కదా, చివరి క్షణంలో మనం దేవుని దగ్గరికి వెళ్దాంలే, అప్పుడు.